గౌరవనీయులు విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి
చెప్పండి సార్. సార్ షాప్కి వెళ్తాం సార్, హైదరాబాద్ సార్ షాప్కి వెళ్తాం.
అభిలాష్ గారికి, అలాగే ఆర్కే రామకృష్ణ గారికి, మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న పిల్లలకు, మా సోదరి సోదరిమణులకు, అలాగే జర్నలిస్ట్ మిత్రులకు, ఈ
లేదు సార్, ఎందుకంటే మేము అంతా చేసిన తర్వాత ప్రింట్లు పైకి వెళ్ళిపోతున్నారు, అందుకని షాప్కి వెళ్ళిపోతారు. అది లాస్ట్ టైం అలాగే చేశారు.
సంస్థ నిర్వాహకులందరూ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. మరి మనము సంక్రాంతి అన్నది ఒక మంచి సాంప్రదాయమైన పండుగ. ఎక్కడ 5 స్టార్ హోటల్లోనో లేదంటే ఎక్కడ పెద్ద పెద్ద సిటీల్లోనో పెద్ద పెద్ద ఇండోర్ స్టేడియంలో నిర్వహించుకోవడం కంటే మనము ఈ భీమిలి ఒక పర్యాటక ప్రాంతం, ఒక చరిత్ర ఉన్నటువంటి మంచి ప్రాంతం, ఇంత మంచి వాతావరణంలో ఒక పెద్ద అధికారిని తీసుకొచ్చి వారి సమక్షంలో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం ఉంది.
ఇంకా కొంచెం లేపొచ్చు, ఇది హైట్ చేయమను. అప్పుడు కెమెరా డౌన్ చేస్తారు.
మరి ఇక్కడ ఉన్నటువంటి 24 మంది నిరుపేదలు వారికి చదువు చెప్పిస్తూ, అన్ని అవసరాలు తీరుస్తూ, వారిని ఒక కుటుంబ సభ్యులుగా పరిగణిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన అట్టాడ అభిలాష్ గారికి మా ఛానల్ తరఫున ఈ సభా ప్రాంగణం నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుచుకుంటూ, మీకు ఎటువంటి సహకారం కావాల్సి ఉన్నా సరే భవిష్యత్తులో మా న్యూస్ ఛానల్ నుంచి తప్పనిసరిగా కొద్దిలో కొద్దిగా అయినా సరే సహకరిస్తామనేసి మేము మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి గౌరవనీయులు ఆర్కే గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
దిలీప్ కెమెరా డౌన్ చేయి.
అలాగే ముఖ్యంగా కమిషనర్ గారు మొన్న మేము నా యాప్ ఓపెనింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు చాలా బిజీగా ఉన్నారు. అయినప్పుడు కూడా చాలా గౌరవంగా ప్రోటోకాల్ ప్రకారంగా జర్నలిస్ట్ మిత్రులు వచ్చారనేసి ఒక విజిటింగ్ కార్డు పంపించగానే 5 నిమిషాలు మమ్మల్ని లోపల రప్పించి మా యాప్ వారి చేతుల మీదుగా ప్రారంభించారు. అంటే వారు ఏ స్థాయిలో ఉన్నా కూడా వారు చాలా సమాజానికి సేవ చేయాలి, సమాజానికి మనం కృతజ్ఞతగా ఉండాలనే ఉద్దేశంతో సేవలు అందిస్తున్నారు. వారు ఈ రంగంలో మరి ఉన్నత శిఖరాలు అధిరోహించి ఈ రాష్ట్రానికి డీజీపీగా చూడాలని నేను ఈ సందర్భంగా వారిని భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే మిత్రులందరూ కూడా చాలా పెద్ద పెద్ద వారు అందరూ వచ్చారు. వారు చెప్పే విషయాన్ని కూడా మనం ఆలకిద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మూడే మూడు విషయాలు తెలియపరుచుకుంటున్నాను. ఎక్కడున్నా తల్లిదండ్రులు ఎక్కడున్నా ఏ విద్యాలయంలో మనం చదువుకున్నా సరే ముందు ఈ 5 విషయాలు కూడా విద్యార్థులు నేర్చుకోవాలి, విద్యార్థులకు నేర్పాలి. ఫస్ట్ అవును కాదు. ఏదైనా విషయం మీద పరిజ్ఞానం ఉంటే ఇది అవునని చెప్పాలి, అది తెలియకపోతే కాదని చెప్పాలి. 2, కృతజ్ఞత. ఎవరైనా మనం ఉపకారం చేస్తే వారికి మనం కృతజ్ఞత, thank you sir అని చెప్పాలి. మూడోది ఏంటంటే డిసిప్లిన్, క్రమశిక్షణ కావాలి. క్రమశిక్షణ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా జీవితంలో వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, లేదా విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ఏ రంగంలో అయినా సరే వారు ఆరితేరుతారు, వారి తల్లిదండ్రులు మంచి పేరు తీసుకొస్తారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా మా వెనక ఎవరూ లేరని మీరు బాధపడకుండా మేమందరం మీకున్నాం, భవిష్యత్తులో మా సహాయ సహకారాలు అందరం కూడా అందిస్తామనేసి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, ఈ సభా వేదిక నిర్వాహకులకు, ముఖ్యంగా అభిలాష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మేడం గారికి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను.
ఒక సాధారణ కండక్టర్గా మొదలై మరి 16 ఏళ్ల ప్రయాణంలో 250 పైగా బాధితులకి 22 లక్షలు ఇచ్చిన స్నేహాంజలి ఫర్ పూర్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు నేతల బోగస్ గారిని మాట్లాడుతున్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ సిపి గారికి, అలాగే వేదికని అలంకరించిన ప్రతి పెద్దలకు కూడా నా యొక్క నమస్కారాలు. నిజంగా చాలా మంచి కార్యక్రమానికి మా స్నేహాంజలి ఆర్గనైజేషన్ని బ్రదరు కిట్టు గారు ఇన్వైట్ చేశారు. పిల్లలు, మీరు మీకు ఎవరు లేరన్న ఆందోళన చెందకుండా చదువు ఒకటి ఒక మంచి మార్గం అని మీరు ముందుకెళ్ళి ఇప్పుడు సిపి గారు ఏ స్థాయిలో ఉన్నారో ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా అదే స్థాయిలో కష్టపడి చదివి అదే స్థాయికి వచ్చి మీరు ఇంకో 10 మందికి సహాయం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. నమస్కారం.
ఆర్కా అల్లా గారు ఏదైతే 1 ఇయర్గా మరి తన హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా తన మనసు అంతా కూడా ఇక్కడ ఉంటుంది. పిల్లలకి ఏం కావాలన్నా ముందు నాకు చెప్పండి, నేను కాదంటేనే అప్పుడు మీరు బయట వాళ్ళని అడగాలని భరోసా ఇవ్వడమే కాకుండా 12 సార్లు వీళ్ళకి ఏది కావాలంటే అది నేనున్నానంటూ కూడా మరి ఇచ్చారు. హైదరాబాద్ నుంచి ఈ కార్యక్రమానికి మరి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఆర్కే అల్లా గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
విశాఖపట్నం పోలీస్ కమిషనర్ సార్కి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. దాంతోపాటు వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం అన్నది చాలా పెద్ద కార్యక్రమం అండి. ఎందుకంటే అందరికీ డబ్బులు సమయం ఉన్నా సరే దీని మీద ఫోకస్ పెట్టి ఎట్లాంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టి వేదిక మీద ఎంతమంది పెద్దలను తీసుకొచ్చి కూర్చోబెట్టి కార్యక్రమం చేయడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. దానికి ముందుగా అభిలాష్ గారికి కానీ, లేదా మన ఈ ఆర్ఫన్ టీం కానీ, అట్లాగే భరోసా టీం కానీ, ముఖ్యంగా మన ట్రూత్ న్యూస్ ఛానల్ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యేది కమిషనర్ గారు అంత బిజీ షెడ్యూల్లో కూడా దీనికి ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి ఆయన రావడం అన్నది it's a great thing అండి. ఎందుకనంటే నాకు ఒక చిన్న విషయం గుర్తొచ్చింది సార్. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు, మన నర్సీపట్నం అండి, ఆర్సన్ స్కూల్లో చదువుకున్నప్పుడు 7th క్లాస్లో ఉన్నప్పుడు district wise quiz competition first వచ్చినప్పుడు నాకు మేడం స్వాతి లాక్రా గారు అప్పుడు ఏసీపీ కింద ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చారండి నర్సీపట్నం. ఆవిడ చేతుల మీదుగా నేను అవార్డు తీసుకోవడం జరిగింది. సో ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే అప్పటి నుంచి కూడా గ్రూప్స్ అయినా డిపార్ట్మెంట్స్ అయినా సరే చాలా హై లెవెల్లో చూడటం, అట్లాగే మనం ఎదగాలి, చదువుకోవాలి, ఏదైనా గొప్ప సాధించాలని చెప్పి అనుకోవడం జరిగేది. కానీ కాలక్రమేణా మనకున్నటువంటి కొన్ని ఫ్యామిలీస్ ఇష్యూస్ వల్ల అవచ్చు, మిగిలిన ఇష్యూస్ వల్ల అవచ్చు, బిజినెస్లో సెటిల్ అవ్వడం జరిగింది. కానీ ఈ రోజు మీరు రావడం అనేది ఎట్లా ఉంటుందంటే సార్, ఈ చిన్నపిల్లలందరికీ కూడా ఒక మార్గదర్శకం కింద మనం లైఫ్లో కష్టపడితే ఏ స్థాయికి వెళ్ళగలుగుతాం అన్నది ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు సార్. ఎందుకంటే మీకున్న బిజీ షెడ్యూల్లోని ఇట్లాంటి కార్యక్రమాల్లో ఇన్వైట్ చేసినా సరే పాసిబిలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ దీన్నే మీరు హై ప్రయారిటీ కింద పెట్టుకొని వచ్చారు అని అంటే ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక 100 మందికి ఉపయోగపడే స్థాయికి మీరు వెళ్ళాలని అనుకుంటే సార్ని ఆదర్శంగా తీసుకొని గొప్పగా చదువుకొని క్రమశిక్షణగా జీవితాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళగలిగితే మాత్రం తప్పనిసరిగా మనం కూడా 10 మందికి సహాయపడే స్టేజ్లోకి మనం వెళ్ళడం జరుగుతుందండి. నిజంగా ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం అండి. డబ్బుతో పాటు మనసు అన్నీ ఉండాలండి ఇలాంటి కార్యక్రమం ముందుకు వెళ్ళాలంటే. కానీ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోకూడదు. ఈ ఆర్గనైజేషన్ ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళి ఎంతోమంది వేల మందికి భరోసా ఇచ్చి వాళ్ళందరినీ ఉన్నత స్థాయిలో నిలపాలని చెప్పి కోరుకుంటున్నాను. మా ఆర్కేలైట్కి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇది మా బాధ్యత అండి. మమ్మల్ని మీరు చూస్ చేసుకుని మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you very much.
మరి బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ కూడా కేవలం అంత దూరం నుంచి మన పిల్లల కోసం ఇక్కడికి విచ్చేసి, నిజంగా ఇది లిటిల్ హార్ట్స్ విషయంలో మాత్రం మాకు చాలా బిగ్ అచీవ్మెంట్. మీరు గెస్ట్గా రావడమే కాదు, ఆ ఇంపాక్ట్ అనేది కూడా పిల్లలందరిపై పడుతుంది. సో తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా Vizag City Police Commissioner Doctor Shankha Brata Bagchi గారికి కోరుతాను.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ నా ముందర కూర్చున్న
భరోసా
ఆర్ఫనేజ్ లో
సర్వ్ చేస్తున్న అందరికీ, బాచికలందరికీ, ఈ ఊరు పెద్దలు, గ్రామస్తులందరికీ
పిల్లలందరికీ, ఈ గ్రామ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అంతమంది గొప్ప వాళ్ళు, దాతలు,
ఎటువంటి ఆశించకుండా సేవ చేస్తున్న వాళ్ళను చూసి నాకు కొన్ని మాటలు గుర్తొచ్చినాయి. నేను ఒకసారి చదివి వినిపిస్తాను.
చెట్టు సాయం చేస్తుంది వాయువు ఇచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనం ఇచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి.
పంచభూతాలన్నింటికీ పంచే గుణమే ఉంది. మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుట వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం పైకి ఎగరవేసిన తిరిగి మన ఇంటికి వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థం అయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగా ఉన్నప్పుడు బలపానికి చింతకాయ అన్నట్టే. మనం ఇంత ఇస్తే దేవుడు ఇంత కలిపి మనకి చాలా ఇస్తారండి. అందుకే పొద్దున్న లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్ర పోయే వరకు చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అది ఒక్కటే మనకు మన ముందు ఉన్న వాళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే స్థిరాస్తి. సో ఈరోజు సంక్రాంతి సంబరాలు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. స్కూల్లో, కాలేజ్లో, యూనివర్సిటీలో, క్లబ్లో, అపార్ట్మెంట్లో సంక్రాంతి సంబరాలు మనం చాలాసార్లు చూసాము. కానీ ఇటువంటి ఆర్ఫనేజ్లో సంక్రాంతి సంబరాలు మనం జరుపుకోవడం ఇంత ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఘనంగా నాకు చాలా ఆనందంగా ఉంది.
సో
నన్ను పిలవడం నేను నా అదృష్టంగా భావిస్తున్నా.
పిల్లలకు ఒకే ఒక సందేశం ఈరోజు నేను
సందేశం చెప్తాను.
మన జీవితంలో
మనం విజయం సాధించాలంటే
హార్డ్ వర్క్ తప్ప వేరే మార్గం
వేరే మార్గం లేదు. మనం సాధించాలంటే
మనం విజయం సాధించాలంటే 1% ఇన్స్పిరేషన్, 99%
పర్స్పిరేషన్. అంటే
మనం అందరం
ఇప్పుడు మీ దగ్గర మాట్లాడుతున్నాం, మీరు మోటివేట్ అవుతారు.
మోటివేట్ అవుతారని మేము ప్రోత్సహిస్తున్నాం. కానీ మేము ఎంత అది 1%
ప్రయత్నం చేసినా ఫలితం,
99% వచ్చేసి పిల్లలు కృషి కష్టపడాలి, పగలు రాత్రి అప్పుడే లక్ష్యం
పర్సెంట్ చేయాలి, కష్టపడాలి, మన లక్ష్యం మనం సాధించవచ్చు. నిన్న స్వామి వివేకానంద గారి 163వ జయంతి డేగా మనం అందరం జరుపుకున్నాం.
నేషనల్ యూత్ స్వామి
స్వామీజీ మాట, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వర నివదత.
నిద్ర నుండి
మేల్కొని లేచి లక్ష్యం సాధించే వరకు ఆగకండి. పిల్లల లక్ష్యం ఎటువంటి లక్ష్యం ఉండాలి?
రాబోయే రోజుల్లో విశాఖపట్నం జిల్లా కాబోయే జిల్లా కలెక్టర్, జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీస్ మీ లక్ష్యంగా పెట్టుకొని ఆ విధంగా మీరు ముందుకు నడవాలి. ఖచ్చితంగా ఆ లక్ష్యం మీరు సాధిస్తారని నేను సభాముఖంగా మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమని గుర్తు పెట్టుకోవాలి.
సభాముఖంగా
ఇది మీకు మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఆ విధంగా లక్ష్యం పెట్టి ముందుకు నడవండి. మేమందరం మీ వెంట ఉన్నామని మీ అందరికీ పిల్లలకు తెలియజేస్తూ ఈ చక్కటి ప్రోగ్రాం కార్యక్రమం పెట్టిన ప్రతి వ్యక్తికి వాళ్ళందరూ గొప్పతనం వల్ల ఇటువంటి ప్రోగ్రాం కార్యక్రమం ఏర్పాటు చేశారండి. వాళ్ళందరికీ
ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈ అనాథాశ్రమంలో చదువుతున్న ఉన్న ప్రతి స్టూడెంట్కి మా సంఘంగా అభినందనలు, శుభాకాంక్షలు.
సంక్రాంతి సందర్భంగా నా ఒక్క చిన్న సజెషన్, ఇక్కడ మేము గోడ చూస్తున్నాం, చాలా రోజుల క్రితం ఇది పెయింట్ చేశారు, ఇప్పుడు మొత్తం కొంచెం నల్లగా అయిపోయింది. నా అభిప్రాయము,
ఇక్కడ
ఒకవైపు క్రీడాకారులు అనుకోండి, పివి
సింధు, సానియా మీర్జా, కోహ్లీ, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ,
మరో
కర్ణం మల్లేశ్వరి, మరొక
మన
ఫిలాసఫర్స్ అనుకోండి, సైంటిస్ట్ అనుకోండి,
పెద్ద
వాళ్ళు గొప్ప వాళ్ళు మన భారతదేశంలో, మన విదేశంలో ప్రజల కోసం, మన హ్యూమానిటీ కోసం పనిచేశారు. మనం ఎప్పుడు మార్చిపోలేము. సైంటిస్ట్ అనుకోండి, Einstein, Albert Einstein, Isaac Newton, అట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఆ ఫోటోలు పెట్టి పెయింట్ చేసి లేకపోతే అతికించి కింద వాళ్ళు చెప్పిన ముఖ్యమైన మాట మనం ఇస్తే ప్రతిరోజు చూస్తారండి, మన గా ఉంటుంది,
అండ్ ఒక వాళ్ళు చెప్పిన ఒక ముఖ్యమైన మాట రాసి పిల్లలు చూసి లేచి మోటివేట్, వాళ్ళు కూడా ఫ్యూచర్లో మన
మన దేశంలో పుట్టిన
పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులు తయారవుతారని భావిస్తున్నా,
లాగా అవుతారని నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నా. ఈ చిన్న
రిక్వెస్ట్ చేసి మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ప్రసంగం ముగిస్తున్నా.
మరో
Thank you.
Sir, మీరు ఇచ్చినటువంటి సజెషన్లు తీసుకుంటూ నెక్స్ట్ టైం మీరు వచ్చేటప్పటికి మీరు చెప్పినవన్నీ కూడా గోడ మీద ఉంటాయని చెప్పి భరోసా తరపు నుంచి తెలియజేస్తూ అతి త్వరలోనే ఈ గోడని చెప్పినట్టుగా మార్చి మళ్ళీ మిమ్మల్ని మీ చేత ఓపెన్ చేస్తామని చెప్పి భరోసా తరపు నుంచి మాట్లాడుతున్నాం sir.
Thank you so much. CP sir చేతుల మీదుగా క్యాలెండర్ లాంచ్ ఉంది. శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు అందరూ పైకి రావాల్సింది కోరుతున్నాను.